रो <laughs> सारी టీటీడీ యోగా బాధ్యత స్వీకరించడం నేను పూర్వజన్మే స్కృతంగా భావిస్తున్నా గౌరవనీయులు ముఖ్యమంత్రి వారిలు కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు ధన్యవాదాలు జరుపుకుంటా ఉన్నాను ఎందుకంటే స్వామివారి సేవ చేయడం స్వామివారి భక్తులు సేవ చేయడం ఎటువంటి అవకాశం లభించడం అది ఏ అధికారి అయినా చాలా గొప్పగా భావిస్తారు అటువంటి పరిస్థితుల్లో మొట్టమొదటిసారి మే టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి అక్టోబర్ టూ టూ థౌజండ్ ట్వంటీ దాదాపు మూడు మూడు సంవత్సరాలు వాయిదా పాటు అవకాశం స్వామివారు కల్పించారు మరి ఐదు సంవత్సరాల తర్వాత రెండోసారి టీడీయూగా రావడం మధ్యలో కూడా ప్రిన్సిపల్ సెక్రటరీ అండ్ డాక్యుమెంట్స్గా టీటీడీ బోర్డు సభ్యుని కూడా పనిచేయడం జరిగింది ఎంతో మంది టీటీడీ అధికారులు అదేవిధంగా ఎంతో మంది భక్తులు గత కొంతకాలం నుంచి స్వామివారు మీకు టీటీడీ యోగా మళ్ళీ అవకాశం కల్పిస్తే బాగుంటుంది అనేది కోరుకోవడం జరిగింది వీళ్ళందరి ఆశీస్సుల వల్ల సాధ్యమైందనేది నేను భావిస్తూ ఉన్నా అదేవిధంగా రెండోసారి రావడం వల్ల నా మీద కూడా బాధ్యత ఎంతైనా పెరిగింది సంవత్సరాల నుంచి టీటీడీ భక్తుల కోసం ఎన్నో ఫెసిలిటీస్ సౌకర్యాలు ఏర్పాటు చేసుకోవడం రకరకాల కార్యక్రమాలు తీసుకోవడం జరుగుతూ ఉంది మనం ఎంత చేసినా మళ్ళీ స్కోప్ ఫర్ ఇంప్రూవ్మెంట్ ఉంటూనే ఉంటుంది దాదాపు గత ఒక సంవత్సరం పైనుంచి ఉన్నటువంటి అధికారులు తిరుమల జీవి గారి ఆధ్వారంలో లడ్డు ప్రసాదాలు క్వాలిటీ పెంచుకోవడం అన్న ప్రసాదాలు క్వాలిటీ పెంచుకోవడం మనం అందరం చూసాం ఇవాళ కూడా అలిపిరి మార్గం నుంచి వస్తు ఉంటే మంది భక్తులతో నేను ఇంటరాక్ట్ అయ్యే ఇంటరాక్ట్ అయ్యేటప్పుడు అందరూ అన్న ప్రసాదం అదేవిధంగా గడ్డు ప్రసాదం క్వాలిటీ మీద సంతృప్తి వ్యక్తం చేశారు ఇంకా కొన్ని సలహాల సూత్రాలు అనుకోండి అవన్నీ పళ్ళనకి తీసుకొని మిగతా వస్తున్న వంటి ఫీడ్బ్యాకు దయచరిగో కార్యక్రమము ఐవిఆర్ఎస్ సిస్టమ్స్ ఇవన్నీ వస్తున్న ఫీడ్బ్యాకు ఆధారంగా అధికారులందరితో కూడా సమావేశం ఏర్పాటు చేసుకొని బాగా ఆలోచించి అదేవిధంగా టీటీడీ బోర్డు ఇవన్నీ ఇష్యూస్ని కూడా బాగా లోతుగా పరిశీలించి నిర్ణయాలు ఎప్పటికెప్పుడు భక్తులకి ఇంకా మెరుగ్ సేవలు అందించే దిశలో పని చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హామీ ఇస్తా నిన్న గౌరవనీయులు ముఖ్యమంత్రి గారిని కూడా కలవడం జరిగింది కొన్ని సలహాల సూచనలు ర్దేశం చేశారు ప్రత్యేకంగా మనం స్వామివారి దేవాలయం ఇక్కడ పవిత్రతని కాపాడుకోవడం కాపాడుకుంటూనే భక్తుల కోసం ఇంకా ఏ విధంగా మనం టెక్నాలజీని ఉపయోగించి కానీ వేరే విధంగా కానీ ఏ విధంగా సామాన్య భక్తులకి న్యాయం చేయగలుగుతాము దాని మీద దృష్టి పెట్టాల్సి అవసరం ఉందనేది తెలియజేశారు అదేవిధంగా హిందూ ధర్మ ప్రచారం ఆ దిశలో కూడా టీటీడీ ఇంకా కృషి చేసుకోవాల్సిన అవసరం ఉందనేది కూడా గైడెన్స్ ఇచ్చారు మిగతా రాష్ట్రాల్లో కూడా క్యాపిటల్ సిటీస్లో వీరేంతవరకు అక్కడ ఉన్నటువంటి లోనర్ సహకారంతో వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం నిర్మాణం చేసుకొని భక్తులు అందుబాటులో తీసుకువస్తే బాగుంటుంది వెంకటేశ్వర స్వామి భక్తి తత్వాన్ని మనం పెంచుకోవాల్సినటువంటి అవసరం అవకాశం దొరుకుతుంది అదేవిధంగా నాకు ఉన్నటువంటి స్వామివారితో అనుబంధం అదేవిధంగా దాదాపు తొంభై నాలుగు నుంచి నేను స్వామివారి దర్శనం రావడం జరుగుతుంది ఈవిగా లేనప్పుడు కూడా చాలాసార్లు స్వామివారు అవకాశం కల్పించారు సామాన్య భక్తుడిగా కూడా వచ్చి క్యూ లైన్లు కూడా దర్శనం చేసుకునే అవకాశం లభించింది అదేవిధంగా అంతకుముందు ఈ యోగా లేనప్పుడు కూడా ఒకరోజు గరుడు సేవలో కూడా నేను పాల్గొనే అవకాశం లభించింది అప్పుడు ఏ విధంగా ఉంటుంది వాహన సేవ ఏ విధంగా భక్తులు వస్తూ ఉంటారు దాంట్లో ఉన్నటువంటి ఇబ్బందులు ఏ విధంగా ఉంటాయి అవన్నీ కూడా స్టడీ చేసే అవకాశం లభించింది కొన్ని ప్రయత్నాలు నేను ఈ యోగా ఉన్నప్పుడు చేశాను అదేవిధంగా గదా ఒక సంవత్సరం నుంచి మా అధికారులందరూ కూడా వీలైనంత వరకు ఇంప్రూవ్మెంట్స్ చేసుకుంటూ ఉన్నారు టీటీడీలో ముఖ్యంగా ఏంటంటే ఉన్నటువంటి అధికార యంత్రాంగం చాలా బాగా పనిచేసే అధికార యంత్రాంగం ఇక్కడక్కడ కొన్ని కొన్ని లోపాలు ఉన్నా కూడా ఓవరాల్ మనం చూస్తున్నట్లయితే మిగతా గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ మనం పోల్చుకున్నట్లయితే చాలా చిత్తశుద్ధితో వస్తున్న భక్తులతో వాళ్ళ భక్తులకి ఏ విధంగా సేవ చేయాలనేది ఆ దృద్యంతో పనిచేస్తుంటారు ఎందుకంటే ఆ పని చేసేటువంటి టైమింగ్స్ కూడా ఒక్కోసారి రాత్రి పూట పని చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది ఉదాహరణంగా ఇప్పుడు గరుడ సేవ వచ్చేటప్పుడు ఎంతో కృషి చేస్తే కానీ అటువంటి కార్యక్రమాలు అటువంటి ఉత్సవాలు సక్సెస్ఫుల్ అవుతాయి అదేవిధంగా స్వామివారి భక్తులకి సేవ అందిస్తున్నటువంటి శ్రీవారి సేవకు వాళ్ళు కూడా ఎంతోమంది భక్తులకి సేవలు అందిస్తూ ఉంటారు దాంట్లో కూడా మనం ఏ విధంగా వివిధ దేవాలయాల్లో కూడా అటువంటి శ్రీవారి సేవని ప్రారంభించి అక్కడ బాగా సేవలు అందిస్తున్నటువంటి శ్రీవారి సేవకుని ఏ విధంగా ఇక్కడ అవకాశం కల్పించి ఉంటే అవకాశం దొరుకుతుంది అటువంటి కూడా మనం ఆలోచించాల్సిన అవసరం ఉందనేది కూడా తెలియజేశారు వివిధ మారుమూల ప్రాంతాల్లో కూడా అంతకుముందు కూడా టీటీడీ దేవాలయాలు నిర్మాణం చేశారు అటువంటి దేవాలయాలు ఎక్కడైతే అవకాశం ఉందో అటువంటి నిర్మాణ కార్యక్రమాన్ని కూడా ముందుకు తీసుకోవాల్సి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది మరీ ముఖ్యంగా రోజువారీగా పెరుగుతున్నటువంటి భక్తుల సంఖ్య రోజువారీగా పెరుగుతున్నటువంటి అంటే మనం సేవలు అందిస్తున్నప్పుడు ఇంకా బాగా సేవలు అందించాలనేది భక్తులు కూడా కోరుకుంటూ ఉంటారు ఆ దిశలో మనం అందరం కూడా కలిసి దాంట్లో మీ పాత్ర కూడా నాకు ఉన్నంతవరకు ఎక్స్పీరియన్స్ దాదాపు చూడండి హ్యాపీ ఎక్స్పీరియన్స్ ఇక్కడ అందరూ మీడియా ప్రతినిధులు కూడా టీటీడీ తీసుకున్న చర్యలు భక్తుల కోసం తీసుకునే స్టెప్స్ అన్నీ కూడా భక్తులకు తెలియచేయడం అదేవిధంగా వస్తున్న ఫీడ్బ్యాక్ అది కార్యంతరంగ తెలియచేయడం అటువంటి పాజిటివ్ మైండ్ సెట్తో అందరూ కూడా మీడియా ప్రతినిధులు పని చేస్తున్నారని చెప్పేసి నేనైతే గత త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ టీడీఈ ఉన్నప్పుడు ఎక్స్పీరియన్స్ చేశాను అటువంటి కోఆపరేషన్ మళ్ళీ మీరందరూ నాకు ఇస్తారనేది నేను ఆశిస్తా ఉన్నాను జరుగుతున్న వంటి కార్యక్రమాలు వస్తున్న వంటి భక్తుల సేవల కోసం సరాల సూచనలు ఇవ్వాల్సిందిగా స్వామివారి భక్తులు ఆంధ్ర రాష్ట్రమే కాకుండా దేశమంతా ఉన్నారు ప్రపంచమంతా ఉన్నారు వారందరూ కూడా మాకు సలహాలు సూచనలు ఇస్తే ఇంకా మెరుగైన సేవలు అందించే అవకాశం లభిస్తుంది అనేది నేను ఈ సందర్భంగా భావిస్తూ ఉన్నా ఇటువంటి రెండోసారి వీడి ఈ యోగా అవకాశం లభించడం తల్లిదండ్రులు పెద్దవాళ్ళ ఆశీస్సుల వల్ల సాధ్యమైందని నేను భావిస్తూ నాకు ఈ యొక్క ఇచ్చినందుకు గౌరవ గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారు మరీ ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ భక్తులు సౌకర్యాల కోసం వారికి సేవలు అందించడం కోసం ఇరవై నాలుగు గంటల సేపు పనిచేయడానికి నేను సిద్ధము బాగా కృషి చేసి వారికి మంచి సేవలు అందించాలనే ఉద్దేశంతో నేను పనిచేసుకుంటా అని చెప్పేసి ఈ సందర్భంగా హామీ ఇస్తున్నాను